హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు మట్టి పాత్రలో వంటలు కానీ నీళ్లు కానీ తాగేవాళ్ళు. మరి దానిలో ఉండే మహత్యం ఏంటి? అవి సర్వరోగ నివారణలుగా పనిచేసేవి. అలా అప్పుడు ఉండే కాలంలో అలా చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు చేయకూడదు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మట్టి పాత్రలో వంట కానీ నీటిని కానీ తీసుకుంటే మనకు కలిగే గొప్ప గొప్ప లాభాలేంటి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలా చాలా thanks. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. మన పూర్వీకులు అందరూ మట్టి పాత్రలు, మట్టి కొండ నీళ్లు తాగేవారు. అందుకే వారు ఏ రోగాలు రాకుండానే సంపూర్ణ ఆరోగ్యంగా బతకగలిగారు. ఈ మట్టి పాత్రలు వాడడం వల్ల ఎంత ప్రయోజనం ఉందో తెలుసుకుందాం. మట్టి పాత్రలతో వంట చేస్తే ఏం జరుగుతుంది? మట్టి పాత్రలో ఎప్పుడో మన అమ్మమ్మలు, ఇంకా చెప్పాలంటే వాళ్ళ అమ్మల కాలంలో వంట చేసేవారట అని చెప్పుకునే రోజులు ఇప్పుడున్నాయి. మట్టి పాత్రలో వండుకోవాల్సిన కర్మ మాకేంటి అని అంటున్నారు ఇప్పుడున్న జనరేషను. అయితే అదంతా మట్టి పాత్రల గొప్పతనం తెలియకనే non stick, stainless steel, aluminium పాత్రలు వాడడం ద్వారా ఆరోగ్య సమస్యలు తప్పవని ఖచ్చితంగా చాలామందికి తెలుసు. ఇంకా కొంతమంది పెద్దలు మట్టి పాత్రల ద్వారా ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉంటున్నారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి మనం మట్టి పాత్ర ద్వారా వంట చేయడం ఎంతో మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మరి మట్టి పాత్రలు ఉండే రుచి ఏంటో చూద్దాం. నిజానికి మట్టి పాత్రలు వంట చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ కాలం చెడిపోకుండా నిల్వ ఉంటుంది. కావాలంటే మీ అమ్మమ్మనో నాయనమ్మనో అడగండి. అసలు మట్టి పాత్రలో ఏముందో చూద్దాం. మన ఆరోగ్యానికి కావలసిన 18 రకాల మైక్రోన్యూక్లియంట్స్ ఈ మట్టిలో ఉన్నాయి. మట్టి పాత్రలో ఆహారాన్ని వండటం వల్ల వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ పదార్థంలో ఒక్క మైక్రోన్యూట్రియంట్స్ కూడా తగ్గలేదు. మామూలు పాత్రలో వండిన పదార్థాల్లో 7%, 13% మాత్రమే మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. మట్టి పాత్రలో మాత్రం 100% మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ పదార్థాలకు రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే మట్టి పాత్రను తయారు చేసే బురద మట్టిని సిరామిక్ అంటారు. ఈ సిరామిక్కు వేడి తగలగానే ఇన్ఫ్రారెడ్ కంటికి కనిపించని కిరణాలు అంటే ఇన్విజిబుల్ రేస్ ఉత్పత్తి అవుతాయి. ఈ కిరణాలు వెదజల్లిన ప్రాంతమంతా పూర్తిగా శుద్ధి చేయబడుతుంది. మరి మట్టి పాత్రకి అంత టెక్నాలజీ ఉందా? చూద్దాం.
మీకు గుర్తుండే ఉంటుంది, ఎవరైనా పిల్లలు బలహీనంగా తక్కువ బరువుతో పుట్టిన పుట్టుకతోనే వాళ్ళకి జాండీసు లేదైనా ఏదైనా అనారోగ్యం పుడితే ఇంక్యుబేటర్లు అనే పరికరంలో కొన్ని గంటల పాటు ఉంచుతారు. ఆ పరికరంలో ఉండే లైట్ ద్వారా ఇన్ఫ్రారెడ్ కిరణాల ద్వారా ప్రసరింపజేసి పుట్టిన పిల్లల శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు. కేవలం కొద్ది గంటల్లోనే పాపకు పూర్తిస్థాయి ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఈ కిరణాలకే ఉంది. కాబట్టి మట్టి పాత్రలకి అంత శక్తి, టెక్నాలజీ ఉందని అర్థం. జీవితాంతం మనకు కావలసిన న్యూట్రిషన్స్ అందుతుంటే మనం పనులు మనమే చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించగలం. ఇది కూడా మట్టి పాత్రల్లో వంట చేసి తినడం ద్వారానే. ఇక షుగర్ కానీ ఎవరికైనా ఉందనుకోండి, షుగర్ వ్యాధి వారికి ఈ మట్టి పాత్రల ద్వారా వండి పెడితే ఖచ్చితంగా కొన్ని నెలల్లోపే diabetes నుంచి విముక్తులు అవుతారు, ఆనందంగా జీవిస్తారు. ఇక మట్టి కుండలో నీళ్లు తాగితే జరిగే విషయం ఏంటి? ఫ్రిడ్జ్లో కాకుండా మనం వేసవికాలంలో చల్లబడే నీరు శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మట్టితో తయారు చేసిన కుండల్లో కొన్ని పోషకాలు నీటితో జతకలిసి ఆరోగ్యానికి ఉపకరిస్తాయి. అందుకే చాలామంది ఇప్పటికి కూడా వేసవికాలంలో కుండను కొనుక్కొని కుండలో నీళ్లు తాగుతూ ఉంటారు. పూర్వకాలం నుంచి ప్రజలు అన్ని కాలాల్లో మట్టితో చేసిన పాత్రలతోనే నీటిని చల్లబరుచుకునేవారు. దీని ద్వారా ఆరోగ్యానికి ఎలాంటి హాని కలగదు. సాధారణంగా ఫ్రిడ్జ్లో గ్యాస్, విద్యుత్తును ఉపయోగించి నీటిని చల్లబరుస్తారు. కానీ మట్టి పాత్రలో వాతావరణంలో ఉండే గాలితో ఆ ప్రక్రియతోనే నీటిని చల్లబరుచుకోవడానికి మట్టిలోని సూక్ష్మరంధ్రాలు ఉపయోగపడతాయి. ఇక మట్టిలో ఉండే మనకు ఆరోగ్యానికి లాభం చేసే క్షారగుణాలు ఏమున్నాయో తెలుసుకుందాం. మట్టి పాత్రలను తయారు చేసే మట్టిలో ఉండే క్షారగుణం వల్ల మానవ శరీరానికి అసిడిటీ సమస్య లేకుండా శరీరంలోని pH నిల్వను సమతుల్యంగా ఉంచుతుంది. మట్టి నీళ్ల వల్ల గ్యాస్ట్రిక్ నొప్పులు రాకుండా కాపాడుతుంది. ఇక సాధారణంగా ప్లాస్టిక్ పాత్రల్లో నిల్వ ఉంచిన నీటిని తాగడం ద్వారా అందులో ఉండే రసాయనాల వల్ల మానవ శరీరానికి సమస్యలు తలెత్తుతాయి. జీవక్రియ సమతుల్యంగా ఉండదు. దీని మూలంగా అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. కానీ మట్టి పాత్రలో నీటిని తాగడం వల్ల జీవక్రియ మెరుగుపడి టెస్టోస్టెరాన్ అధికంగా ఉత్పత్తి అవుతుంది. ఎండలో తిరిగి ఇంటికి రాగానే ఫ్రిడ్జ్లోని చల్లని నీటిని తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రతలో భేదాలు ఏర్పడి వడదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. కానీ మట్టి పాత్రలో నీటిని తాగడం వల్ల శరీరంపై ఎలాంటి వడదెబ్బ ప్రభావం ఉండదు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి మట్టి పాత్రల వల్ల మనకి చాలా చాలా ఉపయోగం. అలాగే అప్పటి కాలంలో చాలామంది పెద్దవాళ్ళు మట్టి గిన్నెల్లో కానీ మట్టి పాత్రలో కానీ మా తిండిని తినేవారు, వండుకునేవారు. మరి ఇప్పుడు జనరేషన్ మారింది అని అనుకుంటున్నాం, మనమే మారాం. ఒకసారి ఆలోచించండి, మట్టి పాత్రలో తాగండి, తినండి, ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.